పెట్టుకోవాలి. ఏ భాషా పదాలు ఇవి రెండు? అరబ్బీ, గ్రీక్, లాటిన్, సంస్కృతం. ఏ భాషా పదాలు? గ్రీకు భాషా పదాలు. నెక్స్ట్ వన్, మెంథానియన్ అనే గ్రీకు పదానికి అర్థం పరిగెత్తడం, లెక్కించడం, బోధించడం, నేర్చుకోవడం. ఏది కరెక్ట్ ఆప్షన్? ఫోర్త్ వన్, నేర్చుకోవడం. మెంథానియన్ అనే గ్రీకు పదానికి అర్థం ఏంటి? నేర్చుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, టెక్నే అనే గ్రీకు పదానికి అర్థం దీర్ఘ పద్ధతి, తెలుసుకోవడం, సూక్ష్మ పద్ధతి, నేర్చుకోవడం. ఈ టెక్నే అనే వర్డ్కి మనకు రెండు అర్థాలు ఇచ్చున్నారు టెక్స్ట్ బుక్లో. ఏంటవి? కళ లేదా సూక్ష్మ పద్ధతి. మనకున్న ఆప్షన్స్లో సూక్ష్మ పద్ధతి ఉంది కాబట్టి సూక్ష్మ పద్ధతి ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, కింది వానిలో గణితానికి సంబంధించని నిర్వచనం. ఇక్కడ సంబంధించింది అడిగారా, సంబంధించింది అడిగారా? మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలాంటి క్వశ్చన్స్లో ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సంబంధించినది అంటే గణిత నిర్వచనాల్లో ఇందులో మనకి ఇచ్చిన ఆప్షన్స్లో ఒకటి రాంగ్ ఉంది. ఫస్ట్ వన్, సారాంశం నుంచి దత్తాంశాన్ని సాధించే పద్ధతి, ఒక విధమైన తార్కిక నిర్మాణం. థర్డ్ వన్, సంఖ్యలకు అంతరాళాలకు సంబంధించిన శాస్త్రం, కేవలం భాష స్వరూపం. మనకిచ్చిన డెఫినేషన్స్లో కేవలం భాషా స్వరూపం ఉంది. తర్వాత సంఖ్యలకు అంతరాళాలకు సంబంధించిన శాస్త్రమే గణితం అంటే గణితం ఒక విధమైన తార్కిక నిర్మాణం. మనకిచ్చిన డెఫినేషన్స్లో లేనిది సారాంశం నుంచి దత్తాంశాన్ని సాధించే పద్ధతి. దత్తాంశం నుంచి సారాంశాన్ని సాధించే పద్ధతిని గణితం అంటారని చెప్పి మనకు డెఫినేషన్స్లో ఇచ్చారు. సో మన ఆన్సర్ ఏంటి? First one. Next question, ఆత్మ యొక్క ఉత్తమోత్తమైన అభ్యాసం ప్రపంచ వృత్తులన్నిటిలోనూ ఇది చక్కనిది అని గణితాన్ని నిర్వచించిన వారు? Henri Poincare, Whitehead, Pascal, Newton. ఎవరు నిర్వచించారు అన్నట్లయితే పాస్కల్. ఇప్పుడే చెప్పాం కదా, కీవర్డ్స్ గుర్తుపెట్టుకున్నట్లయితే మనం ఈజీగా ఆన్సర్ అనేది ఐడెంటిఫై చేయొచ్చు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన కీవర్డ్ అయితే ఆత్మ. గణితానికి సంబంధించిన నిర్వచనాలలో ఆత్మ యొక్క ఉత్తమోత్తమైన అభ్యాసం అని కనుక వచ్చినట్లయితే మనం గుర్తుపెట్టుకోవాల్సిన పేరు పాస్కల్. నెక్స్ట్ క్వశ్చన్, ఆవశ్యకత పర్యవసానాలను